హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చూసారు కదండి, నేనైతే ఆంధ్ర వచ్చాను. ఇది thirty first night, December thirty first night తీసిన వ్లాగు. నర్సాపురం అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నానండి, చిన్న అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా థర్టీ ఫస్ట్ నైట్ కదా, ఇంకా రోడ్ మొత్తం కూడా ఖాళీ లేదనమాట. నర్సాపురంలో ఇంకా ఆఫర్స్ స్టార్ట్ అయిపోతాయండి. ఆ రోజు నుంచి బిర్యానీ, కేకులు, బట్టలు, ఇట్లా అన్ని ఆఫర్స్ అన్నమాట. రోడ్డు పక్కనే పెట్టేశారు. నేను యూపీ నుంచి రావడం అత్తయ్య గారి ఇంటికే వచ్చానండి. అత్తయ్య గారి ఇంటి దగ్గర టూ డేస్ ఉన్న తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ రోజులు ఉండడానికి అవ్వట్లేదు కదండి. ఇంకా నేను ఆంధ్ర వచ్చిన వెంటనే మా వదిన వాళ్ళు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని ఫోన్ చేస్తూనే ఉన్నారు. నేను ఫస్ట్ పెద్ద వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి చిన్నన్నయ్య అంటే చిన్న వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. నేను మార్నింగే వచ్చానండి. మార్నింగ్ రుస్తుంబాద అంటే మా పెద్ద అత్తయ్య వాళ్ళందరినీ చూసి వచ్చానమాట. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. ఇదైతే thirty first evening to night రొటీన్ని share చేస్తాను. నేను అత్తయ్య వాళ్ళని అందరినీ చూసి వచ్చేసరికి మా చిన్న వదిన మా కోసం అరటికాయ బజ్జీలు వేసి రెడీగా ఉంచింది. ఇంకా వేడివేడిగా ఇక్కడ మేము అరటికాయ బజ్జీలు అయితే తింటున్నాము. చాలా ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ నర్సాపురంలో అన్నయ్య వాళ్ళతో థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేట్ చేసుకుంటున్నాను. న్యూ ఇయర్ కూడా వీళ్ళతోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. నా మ్యారేజ్ అయిన తర్వాత ఒకటి రెండు సార్లు ఏమో నేను ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నాను. అసలు ఈ టైంలో నేను ఆంధ్ర రానండి ఎక్కువగా. ఈ టైంలో పిల్లలకి స్కూల్ ఉంటుంది కదండి. క్రిస్మస్కి కూడా సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎక్కువ రోజులు హాలిడేస్ ఏమీ ఇవ్వరు. అందుకని నేను డిసెంబర్ మంత్లో రానండి. ఒకవేళ సంక్రాంతికి రావాలనుకున్నా కూడా భోగి ముందు రోజున అట్లా వస్తూ ఉంటాము.
Happy birthday, happy birthday.
Thank you అండి.
మరి మేము రావద్దా బర్త్డే పార్టీకి?
రండి.
రానా?
ఇంక ఇక్కడ మా చిన్న వదిన వాళ్ళ ఇంటి ఎదురుకుండా ఒక పాప ఉంటుందండి. ఆ పాప బర్త్డే అనమాట. Thirty first night, December thirty first night అనమాట. ఇంకా సాహితీ, సాత్విక్, జషు అందరూ కూడా ఆ బర్త్డే పార్టీకి అయితే వెళ్ళారు. ఇంక ఇక్కడ చిన్న వదిన ముగ్గులు పెడుతుంది. ఇంకా థర్టీ ఫస్ట్ నైట్ అంటే మనకి ఈ ముగ్గులు పెట్టుకోవడమే ఒక పెద్ద సెలబ్రేషన్ కదండి. నేను ఎవ్రీ ఇయర్ యూపీలోనే ఉంటాను కదండి. యూపీలో అయితే ఈ విధంగా ముగ్గులు పెట్టుకోవడం ఇవి ఏమి ఉండవన్నమాట. పార్టీలు అయితే చేసుకుంటారు. మాకు కింద పార్క్ ఉంటుంది కదండి యూపీలో. ఇంకా పార్కులో టెంట్ వేసేసి డీజేలు పెట్టి ఇంకా కాలనీలో ఉండే వాళ్ళందరూ కూడా సో ఒకే చోట గ్యాదర్ అయ్యి పార్టీ అయితే చేసుకుంటారు. ఇంకా నైట్ మొత్తం ఆటలు, పాటలు, క్విజ్ పోటీలు, సో ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. సో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. కానీ ఈ విధంగా రంగు రంగుల ముగ్గులు పెట్టుకోవడం ఇవి ఏవి ఉండవు. ఇంకెక్కడ సాహితీ, సాత్విక్, జషు ముగ్గురు బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చారండి. ఇంకా వాళ్ళు ఇచ్చిన కేకు, చాక్లెట్స్, ఒక ఎగ్ పఫ్ ఇచ్చారనమాట. ఇంకా ఈ విధంగా ప్లేట్లో పెట్టి సో అవన్నీ తింటున్నారు. సాహితీ, సాత్విక్ ఇద్దరికి ఇటువంటి బర్త్డే పార్టీలన్నా ఫంక్షన్స్ అన్నా చాలా ఇష్టం.
మాకు యూపీలో ఇటువంటి పార్టీలు, ఫంక్షన్స్ లాంటివి
ఎక్కువగా ఉండవు కదండి, ఎప్పుడో రేర్గా ఆఫీస్ వాళ్ళు ఎవరైనా పిలిస్తే వెళ్తాం కానీ ఎక్కువగా ఉండవు కదా. కానీ ఇక్కడ ఉంటే మాత్రం, ఆంధ్రాలో ఉంటే మాత్రం ఈ విధంగా ఎవరో ఒకరు బర్త్డే ఫంక్షన్స్ అనో పార్టీలోనో ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి కదండి. ఇంకా వాళ్ళకి చాలా ఇష్టం అనమాట ఇటువంటి పార్టీలు అవి జరిగితే. సాత్విక్కి ఈ ఎగ్ పఫ్ అస్సలు నచ్చలేదండి. వాడు ఫస్ట్ టైం తింటున్నాడు అనుకుంటా. నేను ఎక్కువగా పిల్లలకి బేకరీ ఐటమ్స్ కానీ ఇటువంటి ఎగ్ పఫ్లు ఇటువంటివి ఏవి పెట్టను. నచ్చలేదనమాట సాత్విక్కి. నాకు ఇచ్చాడు, నాకు కూడా పెద్దగా నచ్చలేదు, పక్కన పెట్టేశాను. ఇంకెక్కడ నేను చిన్నొదిన ఇద్దరు కలిసి ముగ్గులు పెడుతున్నాము. ఆ లాస్ట్ నుంచి రెండు ముగ్గులు నేను పెట్టాను. ఇంకా ఈ పీకాక్ డిజైన్స్ రెండు ఉన్నాయి కదా, అవి చిన్నొదిన పెట్టింది. చిన్నొదిన పెద్ద వదిన ఇద్దరు కూడా ముగ్గులు చాలా బాగా పెడతారు. నేను కూడా బాగా పెడతానండి. చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అనమాట. మా పక్క వాళ్ళ గుమ్మంలో కంటే కూడా మన గుమ్మంలోనే పెద్ద ముగ్గు ఉండాలి అని పోటీ పడి మరీ పెట్టేదాన్ని. ఇప్పుడు చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను ఈ విధంగా రంగుల ముగ్గులు వేస్తుంటే మా అమ్మ అప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటుందనమాట. నువ్వు ముగ్గు పెడితే గుమ్మంలో ఆగి చూసి వెళ్ళేవారమ్మా, అంత పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేదానివి కదా, ఇప్పుడు అవన్నీ రావా అని అడుగుతుంది. చాలా వరకు ముగ్గులు మర్చిపోయానండి, కానీ చూస్తే మాత్రం పెట్టేస్తాను. ఇటువంటి డిజైన్స్ కానీ మెలికల ముగ్గులు అవి ఉంటాయి కదండి, కొంచెం టఫ్గా ఉంటాయి, అటువంటివైనా సరే చూస్తే ఒక్కసారి చూస్తే పెట్టేయగలను. అంత ఇష్టం అనమాట ముగ్గులు పెట్టడం అన్నా, ఈ విధంగా గుమ్మంలో వాకిట్లో కల్లాపు చల్లుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం ఇవన్నీ చాలా ఇష్టం నాకు. ఇంకా వీధిలో అందరూ కూడా చక్కగా ముగ్గులు పెట్టుకుంటున్నారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అంటే ఆడవాళ్ళందరికీ కూడా ఈ విధంగా ముగ్గులు పెట్టుకోవడమే ఒక పెద్ద సెలబ్రేషన్ కదండి. సో ఇంకా ఆడవాళ్ళందరూ కూడా చాలా కోలాహలంగా ముగ్గులు పెట్టుకుంటూ ఉంటారు. ముగ్గులు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూర్చుని డిన్నర్ చేస్తున్నాం. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అంటే కంపల్సరీ బిర్యానీ ఉండాల్సిందే కదండి. పెద్దన్నయ్యకి నర్సాపురంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి. ఇంకా biryani, egg fried rice, egg noodles, ఇట్లా మంచూరియా ఐటమ్స్ ఇవన్నీ కూడా అన్నయ్య షాప్లో ఉంటాయన్నమాట. అన్నయ్యే పంపించాడు బిర్యానీ.
అన్నయ్య ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఎక్కడుంది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా చూపిస్తాను. యూపీలో మనం తినే ఫుడ్ పెద్దగా దొరకదు అని చెప్పాను కదండి. ఒక్కొక్కసారి బయట దొరికే బిర్యానీ తినాలి ఈ విధంగా అని చాలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. బిర్యానీ తినాలన్నా లేదంటే ఏమైనా స్నాక్ ఐటమ్స్ ఏవి తినాలనిపించినా సరే కంపల్సరీ మనం ఇంట్లో చేసుకోవాల్సిందే అండి. బయట ఎక్కడ కూడా అక్కడ మనం తినేలాగా ఇటువంటి స్మై స్పైసీ బిర్యానీలు కానీ ఇటువంటివి ఏవి దొరకవు. ఒకవేళ దొరికినా కూడా అది మన సైడ్ దొరికే బిర్యానీ లాగా అస్సలు ఉండదన్నమాట. యూపీలో నేను ఒకసారి బిర్యానీ తిన్నాను, అదే ఫస్ట్ అదే లాస్ట్ అనమాట. ఎందుకంటే అక్కడ బిర్యానీ ఎలా ఉంటుంది అంటే కొంచెం స్వీట్గా ఉంటుందండి. ఈ విధంగా స్పైసీగా అట్లా ఉండదన్నమాట. అసలు మన బిర్యానీ ఫ్లేవరే ఉండదు, అస్సలు నచ్చదు. అంటే మనం ఈ ఇక్కడ బిర్యానీ తిని అక్కడ తింటే కనుక అస్సలు నచ్చదు మనకి. సో అందుకనే ఫస్ట్ టైం తిన్నాను, ఇంకెప్పుడు అక్కడ నేను బిర్యానీ తినలేదు. ఇంక అందరం కూర్చొని ఇక్కడ భోజనాలు చేస్తున్నాము. నర్సాపురంలో మీరు ఎక్కడ చదువుకున్నారు అని లాస్ట్ ఒకటి రెండు వీడియోస్లో అడిగారండి. నర్సాపురంలో నేను ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టైలర్ హై స్కూల్లో చదువుకున్నానండి, గవర్నమెంట్ స్కూల్లోనే. ఇంకా ఇంటర్ గౌతమి కాలేజ్లో చదువుకున్నాను, నర్సాపురం గౌతమి కాలేజ్. ఇంకా డిగ్రీ వచ్చి నర్సాపురం వైన్ కాలేజ్లో చదువుకున్నానండి. ఇది ఆల్రెడీ నేను లాస్ట్ ఒక అంటే పుట్టింటి బ్లాగ్స్లో ఒకసారి చెప్పాను, మళ్ళీ అడిగారు అని చెప్తున్నాను అనమాట. మీరు ఏం చదువుకున్నారు అని కూడా అడుగుతున్నారు. నేను డిగ్రీ చదివానండి, బీఎస్సీ బయోటెక్నాలజీ, నర్సాపురం వైన్ కాలేజీలో చదువుకున్నాను. నర్సాపురం వైన్ కాలేజ్ చాలా ఫేమస్ అండి. ఈ నర్సాపురం చుట్టుపక్కల ఎవరికైనా సరే వైన్ కాలేజీ గురించి తెలియకుండా ఉండదు. మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా వైన్ కాలేజీలో చదువుకున్నారు. నర్సాపురం నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే, మీరు కూడా వైన్ కాలేజీలో చదువుకున్నట్లయితే, ఇప్పుడు ప్రజెంట్ చదువుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనకి మ్యారేజెస్ అయిపోయిన తర్వాత మనం పెరిగిన ఊరికి వచ్చిన ఆ ఊరు గురించి మాట్లాడుతున్న ఏదో ఒక తెలియని సంతోషం అయితే ఉంటుంది కదండి. నేను ఎప్పుడు నర్సాపురం వచ్చినా సరే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. బస్ స్టాప్కి రాగానే బస్ స్టాప్లో నర్సాపురం అనే పేరు ఉంటుంది కదండి, ఆ పేరు చూడగానే చాలా సంతోషం అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను నర్సాపురంలోనే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను కాబట్టి నర్సాపురంలో అన్ని వీధులు నాకు తెలుసండి. నేను చదువుకున్న స్కూల్స్ కానీ కాలేజెస్ ఇవన్నీ చూసుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు నర్సాపురంలో చాలామంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు వాళ్ళకి మ్యారేజెస్ అయిపోయి వాళ్ళు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళారు. అండ్ ఈ విధంగా వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మేము అందరం కూడా కలుస్తూ ఉంటాము.
ఇంక ఇక్కడ ముగ్గులు పెట్టిన తర్వాత భోజనం చేసేసిన తర్వాత మా చిన్న వదిన వాళ్ళ ఇంట్లో కొన్ని దీపావళి క్రాకర్స్ ఉన్నాయంటండి. ఇంకా పిల్లలు ముగ్గురు ఆ క్రాకర్స్ అవన్నీ కూడా కాల్చుకున్నారు. ఇంకా పెద్దన్నయ్య కూడా వచ్చాడు. పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఇద్దరు వచ్చిన తర్వాత ఇక్కడ మేము కేక్ కట్ చేస్తున్నాం. టైం ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందండి. ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యి ఒక ఫైవ్ మినిట్స్ అయినట్టుంది. ఇంకా సాహితీ, సాత్విక్, జషు ఎవ్వరూ నిద్రపోలేదండి ఈరోజు. ఇంకా అందరూ మెలకువగానే ఉన్నారు. ఇంకా ట్వెల్వ్ టెన్ ఆ టైంకి కేక్ అయితే కట్ చేశారనమాట. ట్వెల్వ్ దాటేసింది కదండి. సాత్విక్ అయితే ఇంకా నిద్ర తిక్కొచ్చేసింది అనమాట. ఈ టైంకి నిద్రపోతాడు కదండి. ఇంక ఈ రోజు నిద్రపోలేదు కదా, ఇంకా ఆ టైంకి నిద్ర వచ్చేసి కేక్ నేను ఒక్కడనే కట్ చేస్తాను, మీరు ఎవరు కట్ చేయొద్దు అని ఇంకా పేచీలు అవి స్టార్ట్ చేశాడు. ఇంకా నేను నుంచోపెట్టి సాత్విక్ చేత కేక్ కట్ చేస్తున్నాను అనమాట. సాత్విక్కి కోపం వచ్చింది అని. మేము యూపీలో ఉంటే గనక ఈ టైంకి నిద్రపోతామండి. ఈ థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ ఇవేవి పెద్దగా ఉండవు అక్కడ. ఓన్లీ బిర్యానీ లాంటివి తెచ్చుకోవడం, తినడం, లేదంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం. తెచ్చుకోవడం అంటే ఆఫీస్లో పార్టీ ఉంటుందండి. అర్జున్ వాళ్ళ ఆఫీస్లో పార్టీ ఉంటుందన్నమాట. అక్కడి నుంచి ఒక్కొక్కసారి పార్సిల్ పంపిస్తూ ఉంటారు. ఇంకా తినేసి హ్యాపీగా పడుకుంటామండి. ఇంక ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు కూడా మెలకువగా ఉండము. అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కదా ఈ టైంలో, ఇంకా అందుకని చాలా ఎర్లీగానే పడుకుంటాము. పార్క్లో సెలబ్రేషన్స్ జరుగుతూనే ఉంటాయి, <laughs> మేమైతే హ్యాపీగా పడుకుంటాం అనమాట. ఇంకా చాలా ఇయర్స్ తర్వాత ఈ విధంగా పుట్టింట్లో థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేట్ చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. న్యూ ఇయర్ రోజున ఈ విధంగా కేక్ కట్ చేయడం నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. నాకే కాదు అన్నయ్య వాళ్ళకి కూడా ఇష్టం ఉండదు. మన న్యూ ఇయర్ ఉగాది కదండి, ఇది కాదు, డేట్ మాత్రమే మారుతుంది. ఎప్పుడు కూడా అంటే మేము లేకపోతే వాళ్ళు కూడా ఈ కేక్ అవి కట్ చేయరు. ఈసారి మేము ఉన్నాం కదండి, అందుకని స్పెషల్గా అన్నయ్య వాళ్ళైతే ఈ కేక్ తీసుకొచ్చారు. సో నార్మల్గా అయితే ఈ కేక్ కట్ చేయడాలు ఇంత సెలబ్రేషన్ అయితే ఏమీ ఉండదు. సో వదిన వాళ్ళైతే ముగ్గులు పెట్టుకుని అంటే ముగ్గులు పెట్టుకుని బిర్యానీ తిని అంతవరకే ఉంటుంది సెలబ్రేషన్. ఇంత సెలబ్రేషన్ అయితే ఏమీ ఉండదు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని ఈసారి అయితే కేక్ తీసుకొచ్చారనమాట అన్నయ్య వాళ్ళు. ఇంకా మా సెలబ్రేషన్స్లో మా పెద్ద వదిన మిస్ అయిందండి. పెద్ద వదిన వాళ్ళ అన్నయ్య గారి ఇంటికి వెళ్ళింది. వాళ్ళందరూ కూడా ఇంకా జనవరి ఫస్ట్కి విజయవాడ వెళ్తున్నారంటండి. అందుకని పెద్ద వదిన వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. అందుకనే ఈ సెలబ్రేషన్స్లో మా పెద్ద వదిన లేదు.
ఇలా క్రీమ్ తినకూడదు చిన్న.
నేను తీస్తాను.
క్రీమ్ తినకూడదని చెప్పేసి.
అందరికీ I wish you very happy new year.
Thank you.
ఇది రాసింది నాకు సాయి.
Me telugammayi subscribers అందరికీ I wish you very happy new year. ఏదో రాస్తే రాయించుకున్నారు చూడండి, నాకు వాళ్ళు వస్తే రాయించుకున్నారు, నేను రాస్తే రాయించుకోవట్లేదు.
ఇది నాకు రాసింది ఇది.
బాగా కొలంగా ఉంది.
ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఈ విధంగా అన్నయ్య వాళ్ళతో, వదినతో, మేనల్లుడితో, అమ్మతో సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. పెద్ద వదిన కూడా ఉండుంటే ఇంకా బాగుండేది. పెద్ద వదిన నందిని మిస్ అయ్యారు. నా ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా తెలుసండి, నా పుట్టింటి గురించి, అత్తింటి గురించి కూడా తెలుసు. నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు అని కూడా తెలుసు. అయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, కొత్తగా ఫాలో అవుతున్న వారు అడుగుతున్నారు, మీకు ఎంతమంది అన్న తమ్ములు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఇలా అడుగుతున్నారనమాట. నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారండి. నేనే లాస్ట్. అన్నయ్యలు ఇద్దరికి కూడా మ్యారేజెస్ అయిపోయాయి. పెద్దన్నయ్యకి పాప, బాబు, చిన్న అన్నయ్యకి ఒక బాబు ఉన్నాడు.
నీ పెట్టకుండా నువ్వు తినేస్తున్నావు. రికార్డ్ రికార్డ్ చేయి నువ్వు. నీ పెట్టకుండా నువ్వే తినేస్తున్నావు ఏంటి?
చేస్తున్నానండి.
నేను పెట్టాలి.
ఇద్దరు పడి
ఇద్దరు పట్టుకుని ఇలాగా. ఆ, నువ్వే
వదిన కేక్ అంతా మనకేలే.
ఇంకా ఉంది కదా, తింది కదా. రెండు సార్లు లాగేసింది, తినేసింది. మేము పెట్టుకున్నాను. ఓకేనా? స్టడీ.
ఆ.
అయ్. ఆమె పట్టుకోలేదు మరి.
సాహిన్ పట్టలేగో.
మూడు సార్లు తినేస్తాను, మూడు మొక్క. ఎలా కొడుకు.
పట్టుకోండి.
ఆ, ఓకే.
బాగానే ఉన్నారు క్లోజప్ లాగా.
చూసారు కదండి, మేము ముగ్గురం కలిస్తే అలా ఉంటుందన్నమాట. పెద్దన్నయ్య నన్ను అలా ఆట పట్టిస్తూ ఉంటాడు.
చిన్నన్నయ్య కొంచెం సైలెంటే కానీ పెద్దన్నయ్య అయితే నన్ను ఆట పట్టిస్తూ ఉంటాడు. ముగ్గురం కలిస్తే జోకులు వేసుకుంటూ అట్లా నవ్వుతూ ఉంటాము. ఇంకా అన్నయ్య వాళ్ళ గురించి చెప్తున్నాను కదండి. పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఇద్దరు కూడా స్టార్టింగ్లో నర్సాపురంలోనే ఉండేవారు. దగ్గర దగ్గర ఇళ్లల్లోనే ఉండేవారండి. నేను వచ్చినప్పుడు ఇంకా వాళ్ళింటికి వీళ్ళింటికి అట్లా తిరుగుతూ ఉండేదాన్ని. పెద్దన్నయ్య ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తే చిన్నన్నయ్య ఇంట్లో లంచ్ చేసి మళ్ళీ డిన్నర్కి ఇక్కడ వచ్చి అట్లా <laughs> తిరుగుతూ ఉండేదాన్ని. ఇంకా రీసెంట్గా పెద్దన్నయ్య వాళ్ళు అయితే పాలకొల్లు షిఫ్ట్ అయ్యారండి. పాలకొల్లులో గవర్నమెంట్ ఇచ్చిన హౌసెస్ ఆల్రెడీ మీకు తెలుసు కదా, అక్కడ పెద్దన్నయ్య వాళ్ళు ఉంటున్నారు. పెద్దన్నయ్య వాళ్ళు పాలకొల్లు వెళ్ళి వన్ ఇయర్ అయిందండి. ఇంకా చిన్నన్నయ్య వాళ్ళు అయితే నర్సాపురంలోనే ఉంటున్నారు. ఇంకా డాడీ అయితే లేరండి, డాడీ చనిపోయారు. అమ్మ అన్నయ్య వాళ్ళిద్దరి దగ్గర ఉంటుంది. అంటే వన్ వీక్ అక్కడ, వన్ వీక్ ఇక్కడ. చిన్న అన్నయ్యని చూడాలనిపిస్తే చిన్న అన్నయ్య ఇంటికి, పెద్ద అన్నయ్యని చూడాలనిపిస్తే పెద్ద అన్నయ్య ఇంటికి అలా వెళ్తుందన్నమాట. ఇంక మధ్యలో ఎప్పుడైనా ఒక్కొక్కసారి నా దగ్గరికి వస్తుంది. సో అదనమాట నా పుట్టింటి గురించి. కొత్తగా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, అడిగిన వాళ్ళకి కూడా ఆన్సర్ వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మేమందరం పడుకునేసరికి టూ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా అందరం కూర్చుని కేక్ కట్ చేసిన తర్వాత ఒక టూ ఓ క్లాక్ వరకు కూర్చుని కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా టూ ఓ క్లాక్కి పడుకున్నాం. ఎందుకో తెలియదండి, మార్నింగే మెలకు వచ్చేసింది. సిక్స్ ఓ క్లాక్కే నిద్ర లేచి ఇంకా బయట ముగ్గులు చూసుకుంటున్నాం అనమాట. సో ఎప్పుడైనా సరే మనం నైట్ పెట్టిన ముగ్గులు మార్నింగ్ లేచిన వెంటనే చూసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ కదండి. ముఖ్యంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ముగ్గులు పెట్టేసి మార్నింగ్ లేచిన వెంటనే చూసుకునే వాళ్ళు ఎంతమంది కింద కామెంట్ చేయండి. మార్నింగ్ చూసుకుంటే ఆ ముగ్గులు ఇంకొంచెం అందంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటాయి కదండి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే నేను, వదిన, అమ్మ గుమ్మంలోకి వచ్చి ముగ్గులు చూస్తున్నాము. ఇంకా ముగ్గులు చూసుకున్న తర్వాత నేను, అమ్మ, వదిన అలా కూర్చుని కొంతసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాం. అమ్మ యూపీ నుంచి వచ్చిన తర్వాత, అంటే కాశీయాత్ర చేసి వచ్చింది కదండి, అందుకని ఆడపడుచులందరికీ భోజనాలు చెప్పి బట్టలు పెట్టుకుంది. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను షూట్ చేశాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ థర్టీ ఫస్ట్ వీడియో ఫస్ట్ ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను అంటే ఇప్పటికే లేట్ అయిపోయింది కదండి. ఒక వన్ వీక్ తర్వాత అప్లోడ్ చేస్తే బాగోదు కదా, ఏంటి లక్ష్మి గారు ఇంత లేట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు అంటారు కదా. అందుకని ఫస్ట్ ఈ వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కంటే ముందుగా నేను ఒక టూ త్రీ వ్లాగ్స్ అయితే షూట్ చేసుకున్నానండి. అవన్నీ మెల్లగా అప్లోడ్ చేస్తాను. డైలీ ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను కానీ కుదరట్లేదు. ఆల్టర్నేటివ్ డేస్ అయితే ఖచ్చితంగా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో ఈ puttinti vlogs, village vlogs ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. చాలామంది మీరు మీ విలేజ్ ఎప్పుడు వెళ్తారు, ఎప్పుడు వ్లాగ్స్ పెడతారు అని అడుగుతూ ఉంటారు. అలాగే family vlogs అప్లోడ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ చూపిస్తూ వీడియోస్ పెట్టండి అని కూడా అడుగుతూ ఉంటారు. ఇక్కడికి వస్తే ఏంటంటే నాకు వీళ్ళందరితో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని ఉంటుందండి. ఎక్కువగా వీడియోస్ అవి తీసుకోను, ఒకవేళ తీసుకున్నా కూడా వాటిని ఎడిటింగ్ చేయడానికి పెద్దగా టైం ఉండదన్నమాట. కానీ ఇంకా ఇప్పుడైతే నేను వీడియోస్ అన్నీ షూట్ చేసి పెట్టుకుంటున్నాను. లేట్ అయినా సరే నాకు కుదిరినప్పుడు వీడియోస్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. puttinti vlogs, village vlogs ఇష్టపడే వాళ్ళు రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉండండి. ఆల్టర్నేటివ్ డేస్ అయినా సరే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా జనవరి ఫస్ట్ రోజు మార్నింగ్ అంతా కూడా చాలా హ్యాపీగా గడిచిపోయిందండి. మార్నింగ్ అంతా కూడా నేను పెద్దగా ఏమీ షూట్ చేయలేదు. ఇంక ఇది ఈవినింగ్ టైంలో అండి. ఈవినింగ్ టైంలో టెంపుల్కి అయితే వచ్చాము. నర్సాపురంలో సంక్రాంతికి వనువులమ్మ మహాలక్ష్మమ్మ జాతర జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది. ఫైవ్ డేస్ ఉంటుంది. ఆ జాతర చూడడానికి చాలామంది నర్సాపురం వస్తూ ఉంటారు. ఇంకా సంక్రాంతికి ఒక నెల ముందు వనువులమ్మ మహాలక్ష్మమ్మ అమ్మవార్లని ఈ విధంగా నడివీధికి తీసుకొచ్చి నిలబెడతారండి. ఇంకా ఈ చుట్టుపక్కల ఉండే వారందరూ కూడా శుక్రవారం టైంలో, సండే టైంలో ఇక్కడ చలివిడి పానకం పోస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి అమ్మవారిని ఇక్కడ నిలబెట్టగానే సంక్రాంతి టైంలో ఇంకా అమ్మ నేను వచ్చి ఈ విధంగా ఇక్కడ పూజ చేసి చలివిడి పానకం వేసి వెళ్ళేవాళ్ళమండి. అవన్నీ నాకు గుర్తొచ్చాయి. నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అనుకుంటా మళ్ళీ నేను ఈ అమ్మవారిని దర్శించుకోవడం ఫస్ట్ టైం. అంటే నడివీధిలోకి తీసుకొచ్చి నిలబెట్టినప్పుడు నేను దర్శించుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చిన్నొదిన, నేను, అమ్మ, పిల్లలు అందరం వచ్చి ఇక్కడ పూజ చేసి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి అమ్మవారికి చలివిడి, పానకం ఇవన్నీ కూడా సమర్పించి వెళ్తున్నాము. నెల ముందు అమ్మవార్లని ఇక్కడ నడివీధిలోకి తీసుకొచ్చి నిలబెడతారు అని చెప్పాను కదండి. ఇంకా భోగి ముందు రోజున ఇక్కడ జాతర మహోత్సవం లాగా నిర్వహించి ఇక్కడ నిప్పుల గుండం అవన్నీ కూడా తొక్కుతారండి. ఇంకా వైభవంగా అమ్మవార్లని ఇద్దరినీ కూడా మంగళ వాయిద్యాలతో, డప్పులతో ఇక్కడి నుంచి గుడిలోకి తీసుకెళ్ళి నిలబెడతారనమాట. ఈ గరగలు ఇవన్నీ కూడా చాలా వైభవంగా తీసుకువెళ్తారండి టెంపుల్లోకి. ఇంకా అక్కడ నిలబెట్టిన తర్వాత సంక్రాంతి టైంలో అందరూ కూడా అక్కడ పూలు, పళ్ళు ఇవన్నీ కూడా ఇచ్చి అక్కడ పెద్ద ఎత్తున జాతర మహోత్సవం అయితే చేస్తారు. ఇంకా జాతర చూడడానికి చుట్టుపక్కల నర్సాపురం చుట్టుపక్కల నుంచి అందరూ చాలా పెద్ద సంఖ్యలో జనం వస్తారండి. అండ్ అది కూడా నేను సంక్రాంతి వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను. ఇక్కడ జాతర ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. నర్సాపురంలో సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరుగుతాయండి. వనుములమ్మ మహాలక్ష్మమ్మ జాతర చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అది చూడడానికి చాలామంది చుట్టుపక్కల నర్సాపురం చుట్టుపక్కల నుంచి చాలామంది వస్తారు. అదేవిధంగా రుస్తుంబాద్లో గోగులమ్మ టెంపుల్ ఉందండి. ఆ గోగులమ్మ టెంపుల్ కూడా చాలా ఫేమస్. అక్కడ కబడ్డీ పోటీలు జరుగుతాయి. నైట్ టైంలో అక్కడ చాలా ప్రోగ్రామ్స్ అవి జరుగుతాయండి. ఇంకా కోడి పందాలు ఇవన్నీ కూడా యాజ్ యూజువల్ కదా. ఇంకా మా గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అండ్ చాలా బాగా జరుగుతాయండి ఇక్కడ సంక్రాంతి సంబరాలన్నీ కూడా. అండ్ ఆ వ్లాగ్స్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఈ village vlogs, puttinti vlogs ఇవన్నీ కూడా మిస్ కాకుండా చూడండి. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ న్యూ ఇయర్ నా పుట్టింట్లో అన్నయ్య వాళ్ళతో, వదిన వాళ్ళతో, మేనల్లుడితో చాలా హ్యాపీగా నేను సెలబ్రేట్ చేసుకున్నాను. మరొక మంచి పుట్టింటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye.